ప్రియ సహోదరి సహోదరులారా, మీకు నేనిప్పుడు ఒక ప్రాచీన కట్టడమును గూర్చి చెప్పడం లేదు. కాని సర్వసృష్టికర్త అయిన దేవుడు తాను సృష్టించిన తన మానవులతో తాను నివసించాలి అనే ఆయన కోరికను మరియు మానవులు తమ సృష్టికర్తను ఆరాధించడానికి తాము ఒక అద్భుతమైన మందిరమును నిర్మించాలి అనే వారి ఆశయమును ఎలా నెరవేరుస్తాడు అనే విషయాన్ని దృష్టాంతములతో మీ దృష్టికి తీసుకువస్తున్నాను. దేవుడు బైబిల్లో ఇలా అన్నారు, నేను వారిలో నివసించునట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నిర్గమకాండము 25వ అధ్యాయము 8వ వచనము. అందువలననే మానవులు దేవునికి అద్భుత మందిరములు కట్టగలుగుచున్నారు. మహాజ్ఞానిగా పిలువబడిన రాజైన సాల్మన్ దేవుని కొరకు మొదటిగా సుమారుగా క్రీస్తుకు పూర్వం 957వ సంవత్సరములో ఒక అద్భుత మందిరమును యెరూషలేములో 7 సంవత్సరములు కట్టించాడు. ఆ మందిరము ఇప్పటికీ ఎంతోమంది యాత్రికుల దర్శన పవిత్ర స్థలముగా వర్ధిల్లుతుంది. అలాగే అనేక మంది భక్తులు ఎన్నో ప్రసిద్ధ దేవాలయములు దేవుని కొరకు నిర్మించారు. వాటిలో కొన్నింటిని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఈ దేవాలయములు అతి ప్రాచీనమైనవే కాక ప్రపంచ ప్రసిద్ధి చెందిన కట్టడములు. వీటిని మహాభక్తులు ఎంతో ధనము వెచ్చించి, ఎంతో ప్రయాసకోర్చి దేవుని కొరకు నిర్మించారు. వీటిలో కొన్ని మాత్రమే ఇక్కడ మనం చూస్తున్నాం. ఇవి ఎన్నో శతాబ్దాల ముందు నిర్మించినవి అయినను ఇప్పటికీ స్థిరముగా ఉండడం విశేషం. కారణం, ఇవి దేవుని ఆరాధన స్థలములు, పవిత్ర స్థలములు. ఇప్పుడు మీకు ప్రపంచములో అతి ప్రాచీన క్రైస్తవ మందిరములు గూర్చి తెలియపరుస్తూ మన దక్షిణ భారతదేశములోనే కాక ఆసియా ఖండములోనే రెండవ స్థానములో ఉన్న ఒక ప్రాచీన మందిరమును గూర్చి తెలియపరచాలనుకుంటున్నాను. ఈ పవిత్ర దేవాలయము తెలంగాణ రాష్ట్రంలోని మెదక్ పట్టణంలో ఉన్న మెదక్ కెథడ్రల్. ఈ దేవాలయము భారతదేశంలో ఉన్న అతిపెద్ద చర్చిలలో ఒకటి. ఈ కెథడ్రల్ ఆసియాలోనే రెండవ పెద్ద చర్చిగా పేరుగాంచినది. ఈ కెథడ్రల్ 1924 డిసెంబర్ 25న బ్రిటిష్ వెస్లియన్ మెథడిస్టులు కుటుంబానికి చెందిన క్రైస్తవుల నిధులతో చార్లెస్ వాకర్ పోస్నెట్ అనే దైవజనుని ఆధ్వర్యంలో నిర్మించబడి ప్రతిష్ఠించబడింది. స్వాతంత్ర్యం తర్వాత 1947 నుండి ఇది చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా యొక్క మెదక్ డయోసెస్కు కెథడ్రల్ చర్చిగా సేవలందిస్తుంది. మెదక్ డయోసెస్ కూడా ఇదే భవనంలో ఉంది. మెదక్ కేథడ్రల్ అనేది దక్షిణ భారతదేశ చర్చిల్లో అనగా వెస్లేన్ మెథడిస్టులు, కాంగ్రిగేషనల్ మిషనరీలు, ఆంగ్లికన్ మిషనరీ సొసైటీలు మరియు చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ మొదలగు వాటిలో భాగమైన మెదక్ బిషప్ యొక్క అధికారిక స్థానం. కేథడ్రల్ నిర్మాణానికి ప్రధానంగా నేతృత్వం వహించిన వారు రెవరెండ్ చార్లెస్ వాకర్ పోస్నెట్.
ఆయన కుటుంబం రన్కార్న్లోని చర్మ పరిశ్రమల ద్వారా సంపదను సేకరించిన నిబద్ధత గల ప్రొటెస్టెంట్ మత సంస్థకు చెందినది. వారి కుటుంబమే ఈ ప్రాజెక్టు కోసం నిధులను సమకూర్చింది. 1895లో బ్రిటిష్ సైనికుల మంత్రిగా సికింద్రాబాద్ త్రిములగేరికి వచ్చిన రెవరెండ్ చార్లెస్ వాకర్ పోస్నెట్ సైన్యంలో సేవ చేయడం పట్ల ఆసక్తి కోల్పోయి గ్రామీణ ప్రాంతాల్లో మిషనరీ కార్యకలాపాలు ప్రారంభించారు. 1896లో ఆయన మెదక్ అనే గ్రామానికి వచ్చి డాక్ బంగ్లాలో నివసించారు. అప్పట్లో మెదక్కు రైల్వే సౌకర్యం లేకపోవడంతో హైదరాబాద్ నుండి సుమారు 60 మైళ్ళ అనగా 97 కిలోమీటర్ల దూరాన్ని గుర్రంపై ప్రయాణించి ఒకే రోజులో చేరుకున్నారు. అప్పుడు మెదక్ ప్రాంతంలో కేవలం 200 మంది క్రైస్తవులు మాత్రమే ఉండేవారు. అప్పటి ప్రార్థనాగృహంగా ఒక చిన్న టైల్ ఇల్లు ఉండేది. క్రైస్తవ జనాభా పెరుగుతున్న నేపథ్యంలో రెవరెండ్ చార్లెస్ వాకర్ పోస్నెట్ చర్చి విస్తరణ అవసరాన్ని గుర్తించి మొదట మిషన్ కాంపౌండ్లో చర్చి నిర్మించాడు. అయితే అది దేవుని ఆరాధనకు తగినంత గౌరవవంతమైన స్థలం కాదని భావించి 1914లో హుస్నాబాద్ ప్రాంతంలో 1000 ఎకరాల విస్తీర్ణంలో ప్రస్తుత మెదక్ కేథడ్రాల్ నిర్మాణాన్ని ప్రారంభించారు. కేథడ్రల్ నిర్మాణానికి పునాది 1914 ప్రారంభంలో వేసింది. అదే కాలంలో మెదక్ జిల్లాను తీవ్రమైన కరువు కబళించగా రెవరెండ్ పోస్నెట్ బాధితులకు ఉపాధి కల్పించడానికి చర్చి నిర్మాణ పనులను ఉపశమన పథకంగా ఉపయోగించారు. దాదాపు 10 సంవత్సరాల పాటు 1200 మంది కూలీలు ఈ నిర్మాణం వల్ల ఉపాధి పొందారు. ఈ చర్చి నిర్మాణ సమయంలోనే మెదక్కు మెతుకు సీమ అనే పేరు వచ్చిందని చెప్తారు. ప్రజల కష్టాలు తీరడాన్ని దేవుని అనుగ్రహంగా భావించి 1924 డిసెంబరు 25న రెవరెండ్ చార్లెస్ వాకర్ పోస్నెట్ ఈ కేథడ్రల్ను పవిత్రం చేశారు. 1947 అక్టోబరులో వివిధ క్రైస్తవ మత సంఘాలు చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియాగా ఏకీకృతమైనప్పుడు ఈ చర్చి మెదక్ డియోసిస్కు కేథడ్రల్గా గుర్తించబడింది. మెదక్ కేథడ్రల్ గోతిక్ రివైవల్ శైలిలో నిర్మించబడినది. ఈ విశిష్ట చర్చి సుమారు 100 అడుగుల అనగా 30 మీటర్లు మరియు వెడల్పు 200 అడుగుల అనగా 61 మీటర్లు పొడవుతో విస్తరించి ఉంది. ఈ అద్భుత మందిర వాస్తు నిర్మాణకర్తలు బ్రాడ్షా అనే ఇంగ్లీష్ చిత్రకారులు. ఇది ఒకేసారి సుమారు 5000 మందికి ఆత్మీయ సేవలలో పాల్గొనడానికి వీలు కల్పించే సామర్థ్యం కలిగి ఉంది. భవన నిర్మాణానికి ఉపయోగించిన మొజాయిక్ ఫ్లోరింగ్ టైల్స్ బ్రిటన్ నుండి దిగుమతి చేయబడ్డవి. వాటికి 6 వేర్వేరు రంగులలో ఉన్నాయి. ఈ టైల్స్ను బొంబాయికి చెందిన ఇటాలియన్ తాపీ పనివారు ఎంతో నైపుణ్యంతో చర్చిలో పరచిన తీరుగా అమర్చారు. శుద్ధపోడిలా తలపించే బూడిద రాతితో తయారైన భారీ స్తంభాలు, శ్రద్ధగా చెక్కబడిన ఆకృతులు శృంగారంతో నిర్మితమై చర్చి గ్యాలరీలతో పాటు మొత్తం నిర్మాణాన్ని బలంగా మద్దతు ఇస్తాయి. చర్చి పైకప్పు ధ్వని నిరోధకమైన స్పాంజ్ పదార్థంతో తయారై ఆకర్షణీయమైన క్రిందికి వాలిన రూపము కలిగి ఉంది.
పైకప్పు ఉపరితలం చక్కటి చతురస్ర ఆకృతుల్లో రూపొందించబడింది. కేథడ్రల్ యొక్క గంటగోపురం 175 అడుగుల అనగా సుమారు 53 మీటర్స్ ఎత్తుతో విరాజిల్లుతుంది. ఒక సందర్భంలో హైదరాబాద్ నగరంలోని చార్మినార్ కంటే ఎత్తుగా ఉండటాన్ని గమనించిన నిజాం దీని ఎత్తును తగ్గించాలని ప్రయత్నించాడన్న కథనం కూడా ప్రచారంలో ఉంది. మెదక్ కేథడ్రల్లోని ప్రధాన ఆకర్షణలో గాజు కిటికీలపై చిత్రీకరించిన క్రీస్తు జీవితంలోని ముఖ్య ఘట్టాలు ప్రత్యేక స్థానం కలిగి ఉన్నాయి. బలిపీఠం వెనుక భాగంలో ఆరోహణ దృశ్యం పశ్చిమ లిఖితములో, క్రీస్తు జననం తూర్పు లిఖితములో, శిలువ వేయడం, క్రీస్తు ఆరోహణ వంటి దృశ్యాలు రంగురంగుల తడిసిన గాజులో అద్భుతంగా రూపొందించబడ్డాయి. ఇవి కేవలము సూర్యకాంతికి మాత్రమే కనబడేలా రూపొందించడం విశేష అద్భుతం. ఇవి రాత్రి కాలంలో ఫ్లడ్ లైట్లో కూడా కనబడవు. ఇవి అద్దాల ముక్కలపై ఇంగ్లాండ్లో చెక్కబడి ఇక్కడికి తీసుకువచ్చి అతికించుట జరిగినది. ఈ కళాఖండాలను ఇంగ్లాండ్కు చెందిన శ్రీ ఫ్రాంకో సాలిస్బరీ రూపొందించారు. గాజు కిటికీలను కేథడ్రల్ నిర్మాణానంతరం వివిధ దశల్లో స్థాపించారు. 1927లో కేథడ్రల్ నిర్మాణం పూర్తయ్యే 2 సంవత్సరాల తర్వాత ఆరోహణ దృశ్యాన్ని ప్రతిబింబించే ఛాన్సలర్ విండో ఏర్పాటు చేయబడింది. ఈ విండోను గ్రామానికి చెందిన శ్రీ పెరం అలెగ్జాండర్ స్థాపించారు. తరువాతి కాలంలో 1947లో నేటివిటీ విండోను, 1958లో శిలువ వేయబడిన విండోను ఏర్పాటు చేశారు. అయితే ఈ విండోకు నష్టం వాటిల్లిన తరువాత 1979లో దానిని పునరుద్ధరించారు. ఈ పరిశుద్ధ దేవాలయమును అన్ని మతాల వారు సందర్శించి ప్రార్థించి మ్రొక్కుకోవడం విశేషం. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము అనబడును అనే బైబిల్లోని దేవుని మాట ఇక్కడ అక్షరాల నెరవేరుతుంది. ఇది భారతదేశంలో మత సామరస్యానికి ప్రతీకగా ఉంది.